మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి హైవే మీద ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు అనేటువంటి సమాచారం రావడంతో మనకు అక్కడ దగ్గరలో ఉన్న blue colts patrolling team immediately rush అయి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎగ్జామిన్ చేస్తే అతను సను కిలా అలియాస్ సీను అని ఇతను ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తిగా మనకు వచ్చింది. తదేకంగా మన పోలీసులు కంటిన్యూస్గా ఎగ్జామిన్ చేస్తే అతను ఆ హైవే పక్కనే ఒక బుషెస్లో ఒక 30 కిలోల గాంజాయి ఒక 15 ప్యాకెట్లలో సీజ్ చేసినటువంటి ప్లాస్టిక్ బ్యాగులో సీజ్ చేసినటువంటి గాంజాయి ప్యాకెట్లని స్వాధీనం చేసుకున్నారు. సో ఇతన్ని పూర్తిగా ఎగ్జామిన్ చేస్తే ఇతను ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఒరిస్సా రాష్ట్రంలో ఇతనికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి దగ్గర తక్కువ రేటుకు గాంజాయిని కిలో చొప్పున కొని హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి అనేటువంటి ఆశతోటి హైదరాబాద్కి తరలించి అక్కడ దీన్ని అమ్మాలనేటువంటి నిర్ణయంతో ఈరోజు ఈ గాంజాయిని ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్న క్రమంలో మన పోలీసు మునగాల పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని అతని ఆధీనంలో 30 కేజీలు దాదాపు 3 లక్షల విలువైనటువంటి గాంజాయి ప్యాకెట్లని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంతోపాటుగా అతను ఈ క్రైమ్కి యూజ్ చేసినటువంటి సెల్ ఫోన్ ఒక 5,000 వర్తున్న సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇతను ఒరిస్సా రాష్ట్రంలో రిమోట్ ఏరియాలో ఇతనికి తెలిసినటువంటి ఒక వ్యక్తి దగ్గర ఇతను 1500 రూపాయలకు ఒక కేజీ చొప్పున కొని హైదరాబాద్లో 10,000 రూపాయలకు కేజీ చొప్పున అమ్మాలని ఇతను ప్లాన్ చేసుకున్నాడు. ఈ ప్లానును మునగాల పోలీస్ స్టేషన్ సిబ్బంది SI Praveen Kumar and head constable Srinivas, constable Sivakoteswararao, Yellareddy, Satish, Rambabu, అదేవిధంగా సిఐ పర్యవేక్షణలో రామకృష్ణారెడ్డి పర్యవేక్షణలో ఈ అతని యొక్క ప్లాన్ని భగ్నం చేసి మనం 30 కేజీల గాంజాయిని స్వాధీనం చేసుకొని ఈరోజు న్యాయస్థానం ముందు అతన్ని జ్యుడిషియల్ కస్టడీ కోసం సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అప్రహెన్షన్లో మంచి ప్రతిభ కనబరిచినటువంటి మా సిబ్బందికి మా ఎస్పీ సూర్యాపేట్ తరపున we will give suitable reward for them.